హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. ఈ రోజు నుంచి మన చరణ్ టీవీలో ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకు ఒక live ఒకటి పెట్టబోతున్నాను. వివిధ వెబ్సైట్స్ కానీ సోషల్ మీడియా కానీ మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు వచ్చే కథనాలపై ఆ వార్త వెనుక వాస్తవాలను చెప్పే ప్రయత్నమే ఈ live షో. సో ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thanks. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కంటెంట్లోకి వెళ్తే చాలామంది ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న విషయం ఇది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేస్తూ ఎన్నికల కమిషన్ని ఈవీఎంల పనితీరుపై మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయనే ఉద్దేశంతో ఆశ్రయించారు. ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తన నియోజకవర్గంలో పన్నెండు పోలింగ్ కేంద్రాలలో తనకు అనుకున్న స్థాయిలో ఓట్లు రాలేదు, నాకు అక్కడ మెజారిటీ వస్తుంది, అత్యధికంగా ఓట్లు పడే పోలింగ్ బూతులు అవి, మరి నాకు వాటిపైన అనుమానాలు అనుమానాలు ఉన్నాయి, వాటిని నివృత్తి చేసుకోవాలనే ఉద్దేశంతో ఎన్నికల సంఘాన్ని ఆయన ఆశ్రయించారు. దానికి ఈసీ కూడా ఓకే చెప్పారు. అయితే ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు తను అనుకున్న ఏవైతే పోలింగ్ బూతులు ఉన్నాయో అక్కడ రీవెరిఫికేషన్ జరగబోతుంది. ఐదు లక్షల అరవై ఆరు వేల నాలుగు వందల రూపాయలు జూన్ పదిన చెల్లించారు ఆయన. అయితే ఈ పన్నెండు పోలింగ్ బూతుల్లో ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు యాజ్ it ఈజ్గా, అంటే ఎట్లా ఆ రోజున ఏదైతే బ్యాలెట్ పేపర్ ఉంటుందో అలాంటి బ్యాలెట్ పేపర్ పైన, అంటే డమ్మీ బ్యాలెట్ పేపర్ పైన ఆ రోజు ఎంతమంది పోటీ చేశారో అంతమంది నిజమైన అభ్యర్థులుంటూ ఒక రకంగా రీపోలింగ్, కానీ ఇది డమ్మీ, నిజమైన ఓటర్ల చేత ఆ రోజున పోలింగ్ నిర్వహిస్తారు. రోజుకు రెండు పోలింగ్ బూతులలో అలా ఇరవై నాలుగో తేదీ వరకు పన్నెండు పోలింగ్ బూతుల్లో ఈ రీవెరిఫికేషన్ జరుగుతుంది. అయితే ఓట్లేసిన వ్యక్తులు, ఓటర్లు ఎవరైతే తాము ఎవరికి ఓటేస్తున్నాము, ఏ గుర్తుకు ఓటేస్తున్నాం, ఏ అభ్యర్థికి ఓటేస్తున్నామో ఆ అభ్యర్థికి ఓటు పడుతుందా లేదా, వేరే అభ్యర్థికి పడుతుందా, ఇదంతా ఎన్నికల కమిషన్, అలాగే ఒంగోలు జిల్లాకు సంబంధించిన కలెక్టర్, అలాగే బెల్ కంపెనీ, ఈ ఈవీఎంలు తయారు చేస్తున్నటువంటి బెల్ కంపెనీకి సంబంధించిన ప్రతినిధుల నిపుణుల సమక్షంలో ఈ రీవెరిఫికేషన్ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఆ రోజున గనక తాము ఎవరికైతే అభ్యర్థికి ఓటేస్తున్నామో ఆ ఓటు ఆ అభ్యర్థికి కాకుండా వేరే అభ్యర్థికి గనక పడితే ఖచ్చితంగా అక్కడ ఈవీఎంలలో అవకతవకలు జరిగాయి, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయొచ్చు అనే దానిపైన ఒక డౌట్ అయితే క్లియర్ అవుతుంది, చేయొచ్చా చేయరా దాని దానిపైన. అయితే ఇప్పటి వరకు మనం ఇదంతా చూస్తూ ఉంటే ప్రతి ఎలక్షన్ల సమయంలో, ఇవాళ కొత్తగా కాదు, ఢిల్లీలో కూడా ఒక ఆయన ఇలాగే తాను ఓడిపోయిన తర్వాత తను అనుకున్న నియోజకవర్గానికి సంబంధించినటువంటి, అంటే తను పోటీ చేసిన నియోజకవర్గానికి సంబంధించి అక్కడ ఒక రెండు మూడు పోలింగ్ బూతులలో నాకు అనుకున్న విధంగా ఓట్లు రాలేదు, ఎందుకంటే అది నాకు బలమైన ఏరియాస్, ఆ ఏరియాలో నాకు ఓట్లు రాకపోవడానికి కారణం ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగింది అని ఆయన కూడా ఇలాగే ఎన్నికల కమిషన్ని ఆశ్రయించారు. అప్పుడు కూడా ఇలాంటిదే రీవెరిఫికేషన్ కార్యక్రమం జరిగింది. జరిగినప్పుడు ఇలాగే రీ పోలింగ్ డమ్మీ బ్యాలెట్ పేపర్ల మీతో పోలింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ డౌట్స్ ఎందుకు వచ్చాయనే దానిపైన ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం ఏంటంటే, ఏడిఆర్ ఈ సంస్థ చెప్పిన వివరాల ప్రకారం చూస్తే మొన్న రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఓట్లు నమోదైన, అంటే ఓట్ల లెక్కింపు వేరుగా, అలాగే ఓటింగ్ శాతం మరో రకంగా ఉండడం, అంటే ఓటింగ్ శాతానికి మించి దాదాపు ఆరు లక్షల ఓట్లు ఎక్స్ట్రాగా వస్తున్నాయనే విషయాన్ని వాళ్ళు తమ నివేదికలు ఇచ్చారన్నమాట. అప్పటి నుంచి వివిధ రాష్ట్రాలకు సంబంధించి ఓడిపోయిన ఎంపీ అభ్యర్థులు చాలామంది ఇలాగే రీవెరిఫికేషన్ కోరుతున్నారు. అయితే ఈ వైఎస్ఆర్సీపీ కూడా ఇలాంటి అనుమానాలు వ్యక్తం చేస్తూ ముఖ్యంగా ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈ రీవెరిఫికేషన్ కోరడం జరిగింది. అయితే ప్రతి ఎన్నికల సమయంలో ఇలాంటి తతంగం మనం చూస్తూనే ఉంటాము. ప్రతిసారి ఎన్నికలు జరిగినప్పుడు ఓడిపోయిన పార్టీ గెలిచిన పార్టీని మీరు ఈవీఎం ట్యాంపరింగ్ వల్లే మీరు గెలిచారు అనే ఒక నింద వేయడం చాలా రోజులు జరుగుతూ ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నూట యాభై ఒక్క సీట్లు గెలిచినప్పుడు కూడా చాలామంది ఇదే మాట మాట్లాడారు, వీళ్ళు ఈవీఎం ట్యాంపరింగ్ చేసే గెలిచారని. ఇప్పుడు Janasena, Telugu Desam, T D P sorry B J P కలిసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇలాంటి ప్రచారమే చేస్తున్నారు. కాబట్టి దీనికి ఒక క్లారిటీ వస్తే, ఈ రీవెరిఫికేషన్ జరిగితే అనుమానాలు కూడా నివృత్తి అవడమే కాకుండా ఇవి తప్పు అనేది ఒకటి నిరూపించడం కూడా జరుగుతుంది. సో చాలామంది వెయిట్ వెయిట్ చేస్తూ ఉన్నారు, రేపు ఇరవై పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ఏం జరుగుతుంది చూద్దాం. ఇక మరో కథనం బాగా వైరల్ అవుతున్న న్యూస్ ఇది. ముఖ్యంగా pawan kalyan గారిని విమర్శకులు సైతం ప్రశంసించే న్యూస్ ఇది. pawan విజ్ఞప్తితో ఏపీకి నిధులిచ్చిన మోడీ. ఇదేంటంటే andhra pradesh రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో A P deputy C M Pawan Kalyan బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటూ అవసరం మేరకు కేంద్ర సహకారం కూడా తీసుకుంటున్నారు. ఇటీవల pawan kalyan ఉపాధి హామీ కూలీలకు ఒక శుభవార్త చెప్పారు. కేంద్రానికి ఉపాధి హామీ కూలీల కోసం పంపిన ప్రతిపాదనలకు ఆమోదం లభించిందని, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి పంపిన ప్రతిపాదన మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను లేబర్ బడ్జెట్ను ఇరవై ఒకటి పాయింట్ యాభై కోట్ల పని దినాలకు పెంచడానికి కేంద్రం అంగీకరించిందన్నారు. కూలీలకు చెల్లించాల్సిన బకాయిలను విడుదల చేసింది కేంద్రం. ఆర్థిక పరి సంవత్సరానికి గాను ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి గాను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మదర్ శాంక్షన్ కింద కేంద్ర గ్రామ గ్రామీణాభివృద్ధి శాఖ ఉపాధి హామీ వేతనాలను చెల్లింపు నిమిత్తం ఇరవై ఒకటి పాయింట్ యాభై కోట్ల పని దినాలకు గాను ఐదు వేల ఏడు వందల నలభై మూడు పాయింట్ తొంభై కోట్లను మంజూరు చేసిందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పంచాయత్ రాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి pawan kalyan గారు తెలిపారు. అలాగే ఉపాధి హామీ పనులను అదనంగా ఇరవై రెండు వేల ఎనిమిది వందల పన్నెండు పాయింట్ తొంభై ఎనిమిది కోట్లు కూడా మంజూరు చేశారు. అంతేకాకుండా గతంలో ఆమోదించిన పదిహేను కోట్ల పని దినాలకు సంబంధించి వేతన నిధులు రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు పాయింట్ ఎనభై కోట్లు మంజూరు చేసి విడుదల చేసిందని, అదనంగా రెండు వేల ఎనిమిది వందల పన్నెండు పాయింట్ తొంభై ఎనిమిది కోట్లను మంజూరు చేస్తూ కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ ఉత్తర్వులు ఇచ్చిందని pawan kalyan గారు చెప్పారు. pawan kalyan గారు తాను తీసుకున్న శాఖలు ఏవైతే ఉన్నాయో పంచాయత్ రాజ్, అలాగే గ్రామీణ అభివృద్ధి శాఖ కానీ, అలాగే అటవీ శాఖ కానీ, అలాగే pawan kalyan గారు తీసుకున్న సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన శాఖ కానీ, అలాగే గ్రామీణ నీటి సరఫరాకు సంబంధించినటువంటి శాఖ తీసుకున్నా కూడా వీటిపైన పూర్తిగా అవగాహనతో pawan kalyan గారు పూర్తిగా ప్రజలకు న్యాయం చేసే విధంగా ఆయన పనిచేసుకుంటూ పోతున్నారు. ముఖ్యంగా చూస్తే ఆయన చాలా రోజుల కిందటే ఎన్నికలకు ముందే చెప్పారు, మనం కేంద్రంతో అంటే బీజేపీతో మనం అలయన్స్ పెట్టుకుంటే ఖచ్చితంగా కేంద్రం మనకు ఆంధ్రప్రదేశ్కు అండగా ఉంటుంది. ఇక్కడ నేను పాలిటిక్స్ చేయడం లేదు, నేను కేవలం రాజకీయ ఉద్దేశంతో బీజేపీతో పొత్తు పెట్టుకోవడం లేదు, రాష్ట్ర అభివృద్ధి కోసం పొత్తు పెట్టుకుంటున్నాను. రాష్ట్రం అభివృద్ధిలోకి రావాలంటే బీజేపీ కేంద్ర పెద్దల ఆశీస్సులు కంపల్సరీ. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అటు ఇటు అయినా కూడా నేను ఒప్పించి నేను ఈ అలయన్స్ను కుదిరించాను. అందుకే ఇవాళ అలాంటి రిజల్ట్ వస్తున్నాయని pawan kalyan గారు కూడా చెప్పడం జరిగింది. సో pawan kalyan గారు ఇప్పుడు తను తీసుకున్న శాఖలకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయడమే కాకుండా ఇలాంటి లేబర్, ఇలాంటి ఏదైతే ఈ ఉపాధి హామీ కూలీలకు సంబంధించిన వేతనాలు ఎన్నో రోజుల నుంచి పెండింగ్ ఉన్నాయి కూడా ఆయన కేంద్రంతో రిక్వెస్ట్ చేసి ఇవాళ తీసుకురావడం జరిగింది. ఇది ఇవాళ బాగా వైరల్ అవుతుంది. pawan kalyan గారిని చాలామంది విమర్శకులు కూడా ప్రశంసిస్తున్నటువంటి న్యూస్ ఇది. ఇక నెక్స్ట్ కంటెంట్లోకి వెళ్దాం. ఇక మరో కంటెంట్లోకి వెళ్తే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్, ఈయన టాపిక్ అయితే టోటల్గా తెలుగు రాష్ట్రాల్లో ఒక బర్నింగ్ టాపిక్ అనుకోవచ్చు, బాగా వైరల్ అవుతుంది, ట్రెండ్ అవుతుంది. ఈయన సంబంధించి శ్రీను వాణి మధ్యలో మాధురి అని చెప్పేసి కథనాలు కూడా వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే ఈ వైసీపీ ఎమ్మెల్సీ తన భార్య పిల్లలుండగా మరొకరితో ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకొని, ముఖ్యంగా ఆమె కూడా బయటకు వచ్చి నేను ఆయనతో రిలేషన్లో ఉన్నాను, అలాగే నేను మేము త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాము అనే విధంగా వీళ్ళు మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం, అలాగే దువ్వాడ శ్రీనివాస్ కూడా ఆయన కూడా మీడియా ముందుకు వచ్చి తప్పేంటి, నా కుటుంబంతో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అందుకే నేను ఆమెతో రిలేషన్లో ఉన్నానని ఆయన చెప్పుకోవడం, ఇదంతా ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. ముఖ్యంగా చూస్తే ఈ రోజున ఇలా మాట్లాడుతున్న ఈయన చూస్తే గతంలో ఎన్నికలకు ముందు pawan kalyan గారిపై చాలా నానా చండాలంగా మాట్లాడిన సందర్భాలు కోకొల్లలు. అయితే ఇప్పుడు ఈయననే మీడియా ముందు ఓ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏం చెప్తున్నాడంటే, pawan kalyan గారు ఆ రోజున ఆయన మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడం దానిపైన నాకు ఇప్పుడు తెలిసి వస్తుంది ఏంటంటే, నిజమే ఆయన ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడి లేకుంటే ఏదో ఒక ఆయన లైఫ్లో ఏదో ప్రాబ్లం జరిగి ఆయన విడాకులు ఇచ్చి ఆయన పెళ్ళిళ్ళు చేసుకున్నారేమో, నిజంగా pawan kalyan గారి వెర్షన్ కరెక్టేనేమో అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు తన దాకా వస్తే కానీ తెలియదు అన్నట్లుగా. అంటే pawan kalyan గారు చేసింది లీగల్, ఈయన చేస్తుంది ఇల్లీగల్. ఎందుకంటే ఈయన భార్య ఉండంగా వేరొకరితో అక్రమ సంబంధం పెట్టుకొని ఇలా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్సీ చేయడం అనేది ఏంటి అని చెప్పి చాలామంది, ఒక ప్రజాప్రతినిధి ఇలా దారుణంగా వ్యవహరించడం ఏంటని చాలామంది మాట్లాడుతున్నారు. ముఖ్యంగా తన కూతురు పైన చాలా చండాలంగా మాట్లాడడం, తన భార్య పైన, అలాగే ఇలా నానా రకాల ఈ రచ్చ మామూలుగా లేదు. అయితే ఒక విషయం ఏంటంటే ఇప్పుడు ఈయన ఏదైతే ఈ మాధురి అనే ఆవిడ ఉందో ఆమె ఇంతకుముందే జస్ట్ టూ అవర్స్ బ్యాక్ తను పలాస దగ్గర ఒక టోల్ గేట్ దాట్ దాటిన తర్వాత ఆగి ఉన్న ఒక కారును ఢీ కొట్టి బోల్తా పడింది. దానికి సంబంధించి ఈ కారు కనబడుతుంది కదా, రెడ్ కలర్ కారు ఇది. ఈ కారు తనది, బోల్తా పడ్డ కారు. సో ఆవిడ ఏమంటుందంటే, నేను డిప్రెషన్లో ఉన్నాను, నేను ఈ డిప్రెషన్లో భాగంగా సూసైడ్ చేసుకోవడానికి కోసం నేను ఇలా నేను అటెంప్ట్ చేశాను అని చెప్పేసి ఆమె చెప్తా ఉంది. దీనిపైన పూర్తి ఇంకా వివరాలు రావాల్సి ఉంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు చాలామంది, గంట అరగంట మీ అందరికీ తెలుసు చాలామంది ఇప్పుడు ఈ దువ్వాడ శ్రీనివాస్ సంబంధించిన కుటుంబ కథా చిత్రం బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు మరొక విషయం కూడా బయటకు రాబోతుంది. అదేంటంటే, రీసెంట్గా జనసేన పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుడు బొలిశెట్టి సత్యనారాయణ ఒక సెన్సేషనల్ న్యూస్ని నేను బయటకు తీసుకు తీసుకురాబోతున్నాను, త్వరలో మీ అందరికి మీ అందరికీ తెలియబోతుందని చెప్తూ, వైఎస్ఆర్సీపీకి సంబంధించి కాకినాడ ఎమ్మెల్యే మాజీ మంత్రి చంద్రశేఖర్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కూడా ఇలాంటి ఇల్లీగల్ ఏదో నడిపారు. ఆయన కూడా ఒక సెటప్ ఉంది.
ఒక పాపను బాబో కూడా ఉన్నారు అని చెప్పేసి బొలిశెట్టి సత్యనారాయణ ఒక బాంబు అయితే పేల్చారు. అంటే ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో, ఈ రత్నాలు ఉన్నాయో తవ్వినా కొద్దీ వెళ్తూ ఉన్నాయి. ఇంకా తవ్వితే ఇంకా ఎన్ని వస్తాయో తెలియదు, కానీ జనాలు మాత్రం పెద్ద ఎత్తున సెటైర్లు వేస్తూ ఉన్నారు. ఇప్పటివరకైతే నవరత్నాలు దొరికాయి, ఇంకెన్ని రత్నాలు దొరుకుతాయో అని. ఇది అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించి ప్రజాప్రతినిధుల వ్యవహారాలు రోజుకొకటి బయటకు వస్తూ ఉంది. ఇక ఈ పక్కన పెడితే మరో కంటెంట్లోకి వెళ్దాం. ఇది బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ముఖ్యంగా జనసేన పార్టీకి సంబంధించిన అభిమానులు, కార్యకర్తలు, మెగా ఫ్యాన్స్ చాలామంది వాట్సాప్ గ్రూపులలో అలాగే ట్విట్టర్లో వివిధ మాధ్యమాలలో బాగా షేర్ చేస్తున్న కంటెంట్. ముఖ్యంగా అన్ని వెబ్సైట్లు కూడా ఈ కంటెంట్ పైన ఫోకస్ పెట్టాయి. ముఖ్యంగా ముఖ్యంగా చూస్తే ప్రభుత్వంలో నాగబాబుకు కీలక పదవి ఖరారు అని ఈ వార్త బాగా వైరల్ చేస్తూ ఉన్నారు. సో ఈ వార్త ఉద్దేశం ఏంటంటే నాగబాబు గారికి A P film development corporation chairman పదవి ఇస్తున్నారనేది ఈ వెబ్సైట్లు కానీ అన్ని ఆల్మోస్ట్ అన్ని వెబ్సైట్లు రాశాయి. సో చూస్తే ఇక్కడ నాగబాబు గారు Janasena Party కోసం చాలా కష్టపడ్డారు. ముఖ్యంగా ఆయనకు ఇలాంటి పదవి తీసుకోవడానికి ఆయన అర్హుడు కూడా. ఎందుకంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక నిర్మాతగా, నటుడిగా, ముఖ్యంగా మెగా ఫ్యామిలీకి సంబంధించి ఎన్నో రోజుల నుంచి, అంటే Chiranjeevi గారి తమ్ముడుగా ఎన్నో సంవత్సరాల నుంచి సినిమా ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి, ముఖ్యంగా చదువుకున్న వ్యక్తి, లాయర్. మరి అలాంటి వ్యక్తికి గనక ఈ ఏపీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించిన పదవిస్తే ఖచ్చితంగా న్యాయం చేస్తారు. ఎందుకంటే andhra pradesh గవర్నమెంట్ కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీని ఆంధ్రప్రదేశ్లో డెవలప్ చేయాలనేది బలంగా కోరుకుంటుంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీని సర్వనాశనం చేశారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో షూటింగ్లు చేయాలనుకున్నా, సినిమాలు రిలీజ్ చేయాలనుకున్నా ఎన్నో ఇబ్బందులు పడే పడేలా ఆ రోజున జరిగింది, మీ అందరికీ తెలుసు. భారీ బడ్జెట్ సినిమాలకి టికెట్లను పెంచుకోవడం కోసం ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయా దర్శకులను అలాగే Chiranjeevi గారి పైన ఆయన చూపించిన విధానం ఎంతోమందిని హర్ట్ చేసింది. సో ఇలాంటి సందర్భంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి మంచి రోజులు వస్తాయి, వచ్చాయి. ఎందుకంటే నాగబాబు గారు నాగబాబు గారు లాంటి వ్యక్తి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగు సినిమా బలంగా నిలబడేలాగా ఆయన చేస్తారు. ఆయన దీనికి అర్హుడు. అయితే ఆ మధ్య కాలంలో కూడా ఇలాంటి వార్తలే వచ్చాయి, ఆయనకు టీటీడీ చైర్మన్ పదవి ఇస్తున్నారు అని. కానీ నేను కూడా ఆ తర్వాత నేను సేకరించిన సమాచారం ప్రకారం వీడియో కూడా చేశాను. ఇది కాదు, ఇది ఎందుకంటే తప్పు, ఆయనకు టీటీడీ పదవి పైన ఆయనకు అలాంటి ఇంట్రెస్ట్ లేకపోవచ్చు. మేబీ ఆయన ఏదైనా చేస్తే ఖచ్చితంగా అది జనాలకు ఉపయోగపడేలా తీసుకుంటాడే తప్పితే అని నేను వీడియో కూడా చేయడం జరిగింది. అయితే అది నిజమే అన్నట్టుగా pawan kalyan గారు కూడా మా అన్నగారికి ఇలాంటి పదవి అని చెప్పేసి న్యూస్ వచ్చింది. అది కరెక్ట్ కాదు, మాకు అలాంటి ఉద్దేశం కూడా లేదు. చాలామంది అలాంటి పదవి కోరుకుంటున్నారు, నాగబాబు గారు అలాంటి ఇష్ట ఇంట్రెస్ట్ లేదు. అయితే నేను అనుకోవడం ఏంటంటే ఆయనను రాజ్యసభకు పంపించాలనే ఉద్దేశం మేబీ చంద్రబాబు గారికి కానీ pawan kalyan గారికి ఉండొచ్చు. అయితే ఇప్పటికిప్పుడు రాజ్యసభ సీట్లు ఖాళీ లేవు కాబట్టి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఖాళీ కాదు కాబట్టి ఆలోపు ఆయనకు తెలిసిన ఈ ఫీల్డ్కి సంబంధించి AP ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఆయన న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నాను. సో అది జరగాలని కోరుకుందాం. ఇక మరో కంటెంట్ కమిటీ కుర్రోళ్ళు. ఈ సినిమాకి సంబంధించి పెద్ద ఎత్తున పాజిటివ్గా రివ్యూలు వస్తున్నాయి. ముఖ్యంగా చూస్తే మెగా డాటర్ నాగబాబు గారి కూతురు నిహారిక కొణిదెల నిర్మించిన మొదటి సినిమా ఇది. ఈ సినిమాకైతే పాజిటివ్ బజ్ ఉంది. చూసిన వాళ్ళందరూ సినిమా బాగుందని చెప్తున్నారు. ముఖ్యంగా చాలామంది ఈ అంటే చాలా వెబ్సైట్లు కానీ రివ్యూవర్స్ కానీ చాలామంది ఈ సినిమాపై పాజిటివ్గా చెప్తా ఉన్నారు, సినిమా బాగుంది. ముఖ్యంగా పదకొండు మంది కుర్రోళ్ళు ఆ నైంటీస్లో జరిగే కథ ఇది. వాళ్ళ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ముఖ్యంగా మనల్ని మనం చూసుకున్నట్లుగా ఈ సినిమా ఉంటుంది. చాలామంది ఈ సినిమా చూసొచ్చి కూడా ఇటు సోషల్ మీడియా వేదికగా చాలామంది పోస్టులు కూడా పెడతా ఉన్నారు. అరే ఈ సినిమా చూస్తూ ఉంటే నా చిన్ననాటిది చాలా సంఘటనలు గుర్తుకొచ్చాయనే విధంగా ఈ సినిమాకి సంబంధించి చాలామంది పోస్టులు పెడుతున్నారు. ముఖ్యంగా గోదావరి జిల్లాలోని మారుమూల ప్రాంతంలో జరిగే కథ ఇది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్తా ఉన్నారు. రివ్యూలు కూడా పాజిటివ్ ఉన్నాయి కాబట్టి వీలైతే మీరు కూడా చూడండి. ఖచ్చితంగా ఈ కమిటీ కుర్రోళ్ళు సినిమా అందరికీ నచ్చుతుందనే చాలామంది చెప్తా ఉన్నారు. సో ఇది ఇవాళకి సంబంధించి నేను ప్రతిరోజు ఇలాగే రాత్రి ఎనిమిది గంటలకు వివిధ కథ వైరల్ అవుతున్న వార్తలపైన నా అనాలిసిస్ ఉంటుంది. మీకు ఖచ్చితంగా దీనిపైన మీ అభిప్రాయాలు ఉంటే చెప్పండి. ఇది ఫస్ట్ డే, మొదటి రోజు కాబట్టి కొంచెం తడబడి ఉంటాను. సో నెక్స్ట్ డే నుంచి ఖచ్చితంగా ఇంకా మంచి అవుట్పుట్ ఇచ్చేందుకు ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మనం బలంగా మనం వాయిస్ వినిపిద్దాం, ముఖ్యంగా నిజాలు మాట్లాడుకుందాం.